కూడా. అది మన కేటీఆర్ గారు ఎస్ఎన్డిపి ప్రాజెక్ట్ తోని నాలా కనెక్షన్లు కానీ నాలా డ్రైనేజ్లు మొత్తం చెరువులు కనెక్షన్ పెట్టిండు. అట్లా మళ్ళీ ఎస్ఆర్డిపి నుంచి ఫ్లైఓవర్స్, రోడ్స్, అండర్ పాస్లు, అట్లా సిటీలో ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అనేది లేదు. మొన్ననే బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా చెప్తారు, మీ హైదరాబాద్ లో ఎక్కడి నుంచన్నా ఎక్కడికి నలభై నిమిషాల్లో పోవచ్చు అని చెప్పి. ఇదంతా ఎవరి పుణ్యం? మన కేటీఆర్ గారు. అట్లా ప్రతి ఒక్కటి IT IT sector Bengaluru కూడా తలదన్నింది ఇప్పుడు. అట్లా IT sector ఇంతకుముందు బెంగళూరుకి మనకి పదింతలు డిఫరెన్స్ ఉండే, ఇప్పుడు బెంగళూరును కూడా మించిపోయినాం మనం. అదేవిధంగా మన హైదరాబాద్ సిటీని ఎన్నో కంపెనీలు, తెలంగాణ ఎన్నో కంపెనీలు తీసుకొచ్చిండు. ఒక మన తెల హైదరాబాద్ ని ఒక విశ్వనగరంలో, అమెరికా కూడా పనికిరాదు ఇప్పుడు. అమెరికాలో పోతే ఇప్పుడు అన్ని పాత లైట్లు, పాత బిల్డింగ్లు ఉన్నాయి. ఇప్పుడు మన తెలంగాణ ఇప్పుడు హైదరాబాద్ నంబర్ వన్, అది కేటీఆర్ గారి వల్ల. మొన్న ఎలక్షన్లు మీరు అందరు కూడా కష్టపడ్డారు, మీ అందరు కూడా తెలుసు. పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, పెద్ద పెద్ద క్యాండిడేట్లు ఉండే, ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఐదారుగురు మంది ఐదారుగురు మంది వచ్చారు కదా, పెద్ద మంది. తర్వాత ఒక రజనీకాంత్ రజనీకాంత్ డైలాగ్ ఉంది తెలుసు కదా మీకు, ఏంది? నానా పందులే గుంపుకొస్తాయి, సింహం సింగల్ గా వస్తుంది అన్నట్టు మన నాన్నగారు malla reddy గారు సింగల్ గా అందరినీ ఎదుర్కొని మీ అందరి ఆశీర్వాదంతో భారీ ఎత్తున గెలవడం జరిగింది. అన్న కేటీఆర్ అన్న, మాకు మా నాన్నగారు ఇంట్లో ఒక్కటే చెప్తాడన్న, నన్ను ప్రజలు ఓట్లేసి గెలిపించారు, కేసీఆర్ గారు మినిస్టర్ చేసారు మమ్మల్ని, అది ఆ రుణం మనం తీర్చుకోవాలి, ప్రజలకు ఆ రుణం తీర్చుకోవాలని అది ఒక్కటే చెప్పి మాకు మొత్తం అరవై గ్రామాలు ఉన్నాయి, అరవై ఒక్క గ్రామాల అన్ని కూడా సీసీ రోడ్లు కంప్లీట్ అయినాయి. ఒక నాకు తెలిసి ఎదులాబాద్ గ్రామంలోనే ఒక ఎనిమిది కిలోమీటర్ సీసీ రోడ్లు వేసాం మొత్తం కూడా, అంతా సొంత నిధులతో మొత్తం కూడా. అంటే నాలుగేండ్లు ప్రభుత్వంతో ఎంత అయితే అంత మొత్తం కూడా కష్టపడి అందరు కార్పొరేటర్, కౌన్సిలర్లు, అందరు సర్పంచ్ తోడ్పడి.